డ్రగ్స్ స్మగ్లింగ్పై కఠినమైన చర్యలు తీసుకుంటోంది కువైట్. దీంతో డ్రగ్స్ ట్రాన్స్పోర్ట్ కార్యకలాపాలు భారీగా తగ్గుముఖం పడుతున్నాయి. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం కువైట్లోకి మాదక ద్రవ్యాల అక్రమ రవాణా తొంభై శాతం తగ్గిందని మొదటి ఉప ప్రధానమంత్రి మరియు అంతర్గత మంత్రి Sheikh Fahad Al Yousef Al Sabah ప్రకటించారు. డ్రగ్స్ రహిత కువైట్ కోసం కృషి చేస్తున్నట్లు, డ్రగ్ వ్యాపారులపై యుద్ధం చేస్తున్నట్లు షేక్ ఫహద్ వెల్లడించారు. మరోవైపు సామాజిక భద్రత, ప్రజాభద్రతను బలోపేతం చేయడానికి కువైట్ కొత్త కఠినమైన డ్రగ్స్ నిరోధక చట్టాన్ని సిద్ధం చేస్తోందని ఆయన తెలిపారు. బహ్రెయిన్ ఓనర్ ఫోన్ నుంచి నగదు కాజేసిన డొమెస్టిక్ వర్కర్కు అక్కడి కోర్టు జైలు శిక్ష, జరిమానా విధించింది. ఓనర్ మొబైల్ ఫైనాన్స్ యాప్లో బ్యాంక్ కార్డ్ పిన్ను ఉపయోగించి ఓ డొమెస్టిక్ వర్కర్ నగదు కాజేసిందని మొదటి హై క్రిమినల్ కోర్టు తీర్పునిచ్చింది. ఒక సంవత్సరం జైలు శిక్ష, వెయ్యి దినహార్ల జరిమానా విధించింది. జైలు శిక్ష పూర్తయ్యాక దేశం నుంచి బహిష్కరించాలని ఆదేశించింది. ఆఫ్రికన్ జాతీయురాలైన నిందితురాలు ఒక మహిళ ఇంట్లో ఉద్యోగం చేస్తోంది. యజమాని ఆసుపత్రిలో ఉన్నప్పుడు ఆమె నగదు బదిలీలను నిర్వహించింది. మరొక మహిళకు డబ్బు పంపింది. బాధితురాలు తన ఫోన్లో నూట ఎనభై దినహార్ల బదిలీని గమనించి తన సోదరుని ఖాతాను తనిఖీ చేయమని కోరింది. మొత్తం ఏడు వందల డెబ్బై ఎనిమిది దినహార్లకు సంబంధించి నాలుగు సార్లు ట్రాన్స్ఫర్ చేసినట్లు గుర్తించారు. అయితే నిందితురాలు తన చేసిన తప్పును ఒప్పుకుని క్షమాపణలు చెప్పింది. చోరీ చేసిన నగదును తిరిగి ఇచ్చేసింది. బహ్రెయిన్లో తన రెసిడెన్స్ రెన్యువల్ కోసం అలా చేసినట్లు కోర్టులో తెలిపింది. ఇరుపక్షాల వాదనలు విన్న కోర్టు నిందితురాలికి జైలు శిక్ష, ఫైన్ విధిస్తూ తీర్పును వెలువరించింది. యూఏఈలో వర్చువల్ ప్రైవేట్ నెట్వర్క్ అప్లికేషన్ల డౌన్లోడ్ విపరీతంగా పెరుగుతున్నాయి. గత ఐదున్నర సంవత్సరాల్లో యూఏఈలో వీపీఎన్ల డౌన్లోడ్లు అరవై ఐదు పాయింట్ ఏడు ఎనిమిది శాతం పెరిగిందని సైబర్ న్యూస్ తెలిపింది. యూఏఈ తర్వాత ఖతార్ యాభై ఐదు పాయింట్ నాలుగు మూడు శాతం, సింగపూర్ ముప్పై ఎనిమిది పాయింట్ రెండు మూడు శాతం, నౌరు ముప్పై ఐదు పాయింట్ నాలుగు తొమ్మిది శాతం, ఒమన్ ముప్పై ఒక్క శాతం, సౌదీ అరేబియా ఇరవై ఎనిమిది పాయింట్ తొమ్మిది మూడు శాతం, నెదర్లాండ్స్ ఇరవై ఒకటి పాయింట్ ఏడు ఏడు శాతం, యూకే పంతొమ్మిది పాయింట్ ఆరు మూడు శాతం, కువైట్ పదిహేడు పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతం మరియు లక్సెంబర్గ్ పదిహేడు పాయింట్ మూడు శాతం ఉన్నాయని తెలిపింది. ఈ ఏడాది మొదటి ఆరు నెలల్లోనే యూఏఈలో ఆరు పాయింట్ ఒకటి ఒకటి మిలియన్ వీపీఎన్ యాప్లను డౌన్లోడ్ చేసుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో తొమ్మిది పాయింట్ రెండు మిలియన్లు, రెండు వేల ఇరవై మూడులో ఏడు పాయింట్ ఎనిమిది ఒకటి మిలియన్లు మరియు రెండు వేల ఇరవై రెండులో ఆరు పాయింట్ ఐదు నాలుగు మిలియన్లు డౌన్లోడ్ చేసుకున్నారు. ప్రస్తుతం ఇదే వేగం కొనసాగితే ఈ సంవత్సరం డౌన్లోడ్లు గత సంవత్సరం గణాంకాలను అధిగమిస్తాయని భావిస్తున్నారు. ఇక వీపీఎన్ వినియోగంలో నిరంతర పెరుగుదల యూఏఈ జనాభా పెరుగుదలతో సమానంగా ఉంది. ఇది వరల్డ్ మీటర్ డేటా ప్రకారం రికార్డు స్థాయిలో పదకొండు పాయింట్ నాలుగు నాలుగు మిలియన్లకు చేరుకుంది. అయితే యూఏఈలో వీపీఎన్ యాప్లను ఉపయోగించడానికి అనుమతి ఉంది. కానీ వాటిని దుర్వినియోగం చేసేవారికి కేసుల తీవ్రతను బట్టి ఐదు లక్షల నుంచి రెండు మిలియన్ల దిరహమ్స్ వరకు జరిమానా, జైలు శిక్ష విధిస్తారు.
Saudi అరేబియాలో భద్రతా దళాలు తనిఖీలను ముమ్మరం చేశాయి. అక్టోబర్ పదహారు మరియు అక్టోబర్ ఇరవై రెండు మధ్య మొత్తం ఇరవై రెండు వేల ఆరు వందల పదమూడు మంది అక్రమ నివాసితులను అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన వారిలో పదమూడు వేల ఆరు వందల యాభై రెండు మంది రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించిన వారు, నాలుగు వేల మూడు వందల తొంభై నాలుగు మంది సరిహద్దు భద్రతా చట్టాన్ని ఉల్లంఘించిన వారు మరియు నాలుగు వేల ఐదు వందల అరవై ఏడు మంది కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వారు ఉన్నారని అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపింది. మొత్తం పద్నాలుగు వేల ముప్పై తొమ్మిది మంది అక్రమ నివాసితులను బహిష్కరించామని, ఇరవై మూడు వేల ఇరవై ఒక్క మందిని ప్రయాణ పత్రాలు పొందడానికి వారి దౌత్య కార్యకలాపాలకు పంపినట్లు వెల్లడించింది. సౌదీ అరేబియాలోకి అక్రమంగా ప్రవేశించే వారికి సాయం చేసిన వారికి పదిహేను సంవత్సరాల వరకు జైలు శిక్షతో పాటు ఎస్ఆర్ఐ మిలియన్ వరకు జరిమానా విధించడంతో పాటు వారి ఇళ్లను కూడా స్వాధీనం చేసుకుంటామని అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ హెచ్చరించింది. ఒమన్లో జాతీయ డిజిటల్ పరివర్తన ప్రాజెక్టులు వేగంగా పూర్తవుతున్నాయి. మొత్తం ముప్పై ఆరు ప్రాజెక్టులలో ఇరవై ఐదు డిజిటల్ కార్యక్రమాలు మరియు ప్రాజెక్టులు వంద శాతం పూర్తయినట్లు సమాచార సాంకేతిక మంత్రిత్వ శాఖ ప్రకటించింది. మిగిలిన పదకొండు ప్రాజెక్టులు పనులు కొనసాగుతున్నాయని, ఇవి ఎనభై శాతం పూర్తయినట్లు పేర్కొంది. ప్రభుత్వ సేవలను పూర్తిగా డిజిటలైజేషన్ చేయడం, ఈ ప్రభుత్వ సామర్థ్యాన్ని పెంచడం మరియు ఒమన్ విజన్ రెండు వేల నలభై లక్ష్యాలకు అనుగుణంగా సేవలను వేగవంతంగా అందించడానికి వీలవుతుందని మంత్రిత్వ శాఖ తెలిపింది. వంద శాతం పూర్తయిన ప్రాజెక్టులలో యూనిఫైడ్ ప్రభుత్వ సేవల పోర్టల్ మరియు యూనిఫైడ్ నకల్ అప్లికేషన్ ఉన్నాయి. ఇవి బహుళ ప్లాట్ఫామ్లను నావిగేట్ చేయాల్సిన అవసరం లేకుండా ప్రభుత్వ సేవలకు అనుకూలమైన డిజిటల్ గేట్వేగా పనిచేస్తుందని ఎంటీసీఐటీలో డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ మరియు sectoral empowerment director general Abdulaziz bin Abdul Rahman Al Kharousi తెలిపారు. ఈ కార్యక్రమాల పూర్తి ఒమన్ డిజిటల్ ప్రభుత్వ ప్రమాణంలో ఒక ప్రధాన మైలురాయిని సూచిస్తుందన్నారు. సివిల్ సర్వీస్ మరియు గవర్నమెంటల్ డెవలప్మెంట్ బ్యూరో ఖతార్లో జాబ్ సాటిస్ఫాక్షన్ సర్వేను ప్రారంభించినట్లు ప్రకటించింది. మవారిడ్ యూనిఫైడ్ ఈ ప్లాట్ఫామ్ ద్వారా ఈ సర్వేలో పాల్గొనవచ్చని సూచించింది. ప్రభుత్వ సేవల సామర్థ్యం మరియు నాణ్యతను పెంపొందించడానికి కొనసాగుతున్న పనుల్లో భాగంగా ఈ ప్రయోగం జరుగుతుందని సీజీబీ వెల్లడించింది. ఉద్యోగి పనితీరును మెరుగుపరచడానికి మరియు పని జీవిత నాణ్యతను మెరుగుపరచడానికి ఈ సర్వే అని బ్యూరో వెల్లడించింది.